మన ధ్యానం కొరకు యోబు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం, యోబు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చదువుకుందాం. దేవుని హస్తం నన్ను మొచ్చి ఉన్నది, నా మీద జాలిపడి జాలిపడుడి, నా స్నేహితులారా నా మీద జాలిపడుడి. నా శరీర మాంసము పోవుట చాలుననుకొనక దేవుడు నన్ను తరుమునట్లు మీరేల నన్ను తరుముదురు అని ఇరవై ఒకటి ఇరవై రెండు నుండి చూస్తాం. ఇక ఇరవై మూడు నుండి ఇరవై ఏడు, నా మాటలు వ్రాయబడవలనని నేనెంతో కోరుచున్నాను, అవి గ్రంథములో వ్రాయబడవలనని నేనెంతో కోరుచున్నాను. అవి ఇనుప పోగరతో బండ మీద చెక్కబడి సీసముతో నింపబడి నిత్యము నిలవలని నేనెంతో కోరుచున్నాను. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేనెరుగుదును. ఈలాగు నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతో నేను దేవుని చూచెదను, నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరునూ కాదు, నేనే కన్నులారా ఆయనను చూచెదను. నాలో నా అంతరింద్రియములు కృషించి ఉన్నవి, జరిగిన దాని కారణము నాలోనే. ఇరవై ఏడు వరకు నాలో నా అంతరింద్రియములు కృషించి ఉన్నవి. చదవబడిన ఈ లేఖనం కొరకు ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. జీవాధిపతి అయిన మా దేవ, కరుణా వాత్సల్యములు కలిగిన మా ప్రభువ, మీ ఘననామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఎంతో గొప్ప దేవుడవు, మహిమగల దేవుడవు, ప్రభావం గల దేవుడవు, సాట్లేని దేవుడవు, సర్వశక్తి సంపన్నుడవు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడవు, మాకు చాలిన దేవుడవైనందుకు స్తోత్రం. యోబు గ్రంథ ధ్యానాలు మీరు మాకు అందిస్తూ, మమ్మను బలపరుస్తూ, మమ్మను నడిపిస్తూ, మాకు మీరు తోడై ఉండి చేస్తున్న ప్రతి మేలును బట్టి మిమ్మను మేమెంతో స్తుతిస్తున్నాం. కొద్ది నిమిషాలు మీ వాక్యాన్ని ధ్యానించనుండగా మీరే మాతో మాట్లాడి మహిమ పొందుతారని కోరుచు మా ప్రభువు రక్షకుడైన క్రీస్తేసు నామమున వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలలో మిత్రులకు విన్నపము చేయుట, ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వచనాలలో యోబు యొక్క కోరిక, నిరీక్షణ అని చెప్పాలి. యోబు యొక్క కోరిక, నిరీక్షణ. ఆ మాటలను గురించి కొంత మనం విన్నాం. నిజమే, నా ప్రభువుని నేను చూస్తా, ఎందుకంటే నా ప్రభువు సజీవుడు. నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవునిని చూస్తాను. ఇలాగున గొప్ప నిరీక్షణ కలిగిన మాటలు. నా మట్టుకు నేనే చూస్తా, ఎవరో కాదు, నేనే కన్నులారా ఆయనను చూచెదను అన్న. ఈ మాటలు వింటున్నప్పుడు సజీవుడంటే ఆయన మృతి పొంది లేచాడని మనము విన్నాం. నిజమే, దేవుడు ఒకనాడు తన ప్రజలైన ఇశ్రాయేలీలను విమోచించడానికి వచ్చాడు అని నిర్గమకాండం ఆరవ అధ్యాయం ఆరవ వచనంలో చూచాం. ఆ రోజు ఎలాగైతే ఇశ్రాయేలీలలో విమోచకుడు దగ్గర బంధువై ఉండాలి, విమోచకుడు దగ్గర బంధువై ఉండాలి. లేవియాకాండం ఇరవై ఐదవ అధ్యాయం నలభై ఎనిమిది నలభై తొమ్మిది వచనాల ప్రకారంగా ఎవరైతే దగ్గర బంధువుగా ఉంటాడో వారే విమోచించడానికి సరిపోయిన వారు. మనకు ఒక చిన్న సంగతి తెలుసు. రూతును విమోచించ విమోచించడానికి రూతును విమోచించడానికి బోయజు సమీప బంధువుడై ఉన్నాడు. అంతకంటే సమీప బంధువుడు ఉన్నాడు, కానీ అతడు విమోచించలేను అని చెప్పాడు. మీకు అర్థం కావాలి. అతడు ఒక ధర్మశాస్త్రం, ధర్మశాస్త్రము వలన విమోచన లేదు. బోయజు, పరమ బోయజైన యేసుక్రీస్తు వలన విమోచన కలగడానికి కారణమైనది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ను మనము చక్కగా అర్థం చేసుకోవాలి. మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనలాంటి మనిషిగా వచ్చాడు. మనలను సోదరులని పిలిచాడు.
ఇదంతా మనలను విమోచించడానికి ఆయన రక్తమాంసములలో పాలివాడయి మరణం యొక్క దాస్యమునకు లోబడిన వారిని విడిపించి నిత్య జీవమునకు సిద్ధపడే వారినిగా చేశాడు. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో, అలాగే తొమ్మిదవ అధ్యాయం పదకొండు నుండి పదిహేను వచనాలలో మనము చూడవచ్చు. యోబు విమోచకుడు ఒక దినాన భూమిపై నిలబడతాడు. సైతానును జయించడానికి దేవుడు ఒక మనిషిని పంపిస్తాడని ఆనాడే యోబుకు తెలిసినట్లుగా ఉంది. ఎందుకంటే ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేనవ వచనం ప్రకారంగా, ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేనవ వచనం ప్రకారంగా బైబిల్ చెప్పేదేంటి? దేవుడు తానే లోకములోనికి వచ్చి మన శత్రువు మీద సంపూర్ణ విజయం సాధించాడు. అవును, ఎంతటి విజయాన్ని సాధించాడు? లూకా సువార్త నాలుగవ అధ్యాయం పదవచనములోను, ఆ సారీ మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పదవచనములోను, లూకా సువార్త పదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలోను, రోమాపత్రిక పదహారు ఇరవైలోను, ప్రకటన గ్రంథం ఇరవైవ అధ్యాయం పదవ వచనంలోను మనం చూడొచ్చు. మన ప్రియ ప్రభువు ఈ లోకానికి వచ్చి సంపూర్ణ విజయాన్ని సాధించినవాడు, సంపూర్ణ విజయాన్ని ఇచ్చేవాడు, సంపూర్ణులుగా సిద్ధం చేసేవాడు. యోబు తన నమ్మకం ఎంత గొప్పదంటే, చనిపోయిన తర్వాత దేవుణ్ణి కళ్ళారా చూస్తాను అనే నమ్మకం ఆయనలో ఉంది. యోబుకున్న విశ్వాసం ఎంత గొప్పదంటే, తనను నమ్మి చనిపోయిన వారిని తిరిగి లేపుతాడన్న నమ్మకం ఆయనకు ఉన్నది. ఎందుకంటే దేవుడు ఇస్సాకును బ్రతికిస్తాడని అబ్రహాముకు విశ్వాసం ఉందా లేదా? ఉంది.
అబ్రహాముకున్న విశ్వాసం ఏమిటి? దేవుడు ఇస్సాకును బ్రతికిస్తాడు. బలిమ్మన్నది దేవుడే, బ్రతికించేవాడు దేవుడే. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం పదిహేడు నుండి పంతొమ్మిది వచనాలు. పదకొండవ అధ్యాయం పదిహేడు నుండి పంతొమ్మిది వచనాలు. బహుశా యోబు అబ్రహాము నుండి ఈ గొప్ప సత్యాన్ని నేర్చుకుని ఉండొచ్చు. అబ్రహాము నుండి గొప్ప సత్యాన్ని నేర్చుకుని ఉండొచ్చు. ఎందుకంటే ఇస్సాకును బలిమ్మన్నాడు, బ్రతికించాడు. నేను కూడా చనిపోతే తిరిగి లేస్తా, నా ప్రభువు సజీవుడు. ఎంత గురి కలిగిన నమ్మకమో చూడండి. ఇది గుడ్డి నమ్మకము కాదండి, ఇది గురి కలిగిన నమ్మకం. దేవుని యందు విశ్వాసముంచి దేవుని దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరిగి ఉండడం. ఈ సత్యాలన్నీ మనము తేటగా గమనించినప్పుడు ఎంతో సంతోషం. నా విమోచకుడు సజీవుడు, నా ప్రియ బంధువు నాకు విడుదల ప్రసాదించే దేవుడు, నాకు దేవునికి మధ్యవర్తి సజీవుడు. ఆయన నా పక్షాన
ఈయన rajpal rajpal Rajahmundry ఆయన.
దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట. దేవునికి నాకు మధ్యవర్తి సజీవుడైన ఆయన నా పక్షాన ఇప్పుడు పరలోకములో ఉన్నాడు, తరువాత ఆయన భూమి మీద నిలుస్తాడు అని నేను ఎరుగుదును అని చెప్పాడు. ఎంత చక్కని హోప్ అండి, నిజంగా ఎంత గొప్ప నిరీక్షణ. అవును, అంత్యదినాన ఆయన వస్తాడు. చీకిపోయిన తరువాత శరీరముతో నేను దేవుణ్ణి చూస్తాను, నాకు పునరుత్థానముంది.
అని ఆయన తేటగా చెప్పాడు. నా మట్టుకు నేనే చూస్తాను, ముఖాముఖిగా చూస్తాను. ఏమండి, ఇంతటి క్రైస్తవ నిరీక్షణ ఈనాడు మన జీవితంలో ఉందా? ఆలోచన చేయండి. ఇంతటి నిరీక్షణ. కొంతమంది చనిపోయినప్పుడు వారు సరిగా ప్రభు నమ్ముకొని చనిపోకపోయినా వారికి మంచి మంచి వాక్యాలు పైన పెట్టి వచనాలు పెడతా ఉంటారు. మనోహరమైన స్థలములలో నాకు పాలు ప్రాప్తించను, నాకు శ్రేష్టమైన స్వాస్థ్యం కలిగినని. అవునా? అతడు సరిగా నమ్ముకోలేదు, నమ్మకంగానూ ఉండడు. కానీ ఏం పెడతారు? ఆ వచనాలు పెడతారు. చూసారా మీరు? పరలోకపు పిలుపు అని పెడతారు నమ్ముకోని వాళ్ళకు కూడా. ఇలాంటి ఎన్నో బోర్డులు మనం చూస్తూ ఉంటాం. కానీ ఈయన బోర్డులను కలిగిన వాడు కాడు. నిజమైన నిరీక్షణ, సంపూర్ణమైన విశ్వాసం కలిగిన వాడుగా ఉన్నట్లు మనము చూస్తాం. ఆయన అన్నాడు, ప్రత్యక్షంగా చూస్తాను, మరి ఎవరూ కాదు, నేనే నా కండ్లారా ఆయనను చూస్తాను అన్నాడు. నా కండ్లారా చూస్తాను అన్నాడు. కీర్తన పదిహేడవ కీర్తన పదిహేనవ చరణములో, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనంలో, నాలో ఉన్న అంతరింద్రియములు కృషించిపోయాయి, నా నవనాడులు కృంగిపోయాయి కనుక సజీవుడైన నా విమోచకుని నేను చూడాలని నేనెంతో ఆశపడుచున్నాను అన్నాడు. ఎంత గొప్ప సంగతి. ఇక్కడ యోబు మాటలు ఏ అర్థంతో చెప్పుచున్నాడు? బహుశా యోబు ఇలా ఆలోచించుంటాడండి. ఏం ఆలోచించాడు? తన బంధువులెవరూ తనకు సహాయం చేయడానికి రావడం లేదు. నిజమే, పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనం.
తన స్నేహితులు కూడా అతని ఓదార్చడానికి బదులు నేరారోపణ చేయుచున్నారు. ఇక్కడ మనం పంతొమ్మిదవ వచనంలో చూస్తాం. అందుకని దేవుడు అతనికి సహాయం చేస్తాడు, అతని మాట నిలబెట్టి అతని విడిపిస్తాడని భావముతో చెప్పుచున్నాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే, అందరికీ నేను దూరమయ్యాను, అందరూ నన్ను దూరం చేశారు, నీవు మాత్రమే నాకు దిక్కు. ఎంత గొప్ప నిరీక్షణ అండి. అందరూ నాకు దూరమయ్యారు, అందరూ నన్ను దూరం చేశారు, కానీ నీవే నాకు దిక్కు. అందుకే ఏ దేవుడైతే దిక్కై ఉన్నాడో, ఏ దేవుడైతే తనకు అండగా, కొండగా, కోటగా, శైలంగా, శృంగంగా, దుర్గంగా, కేడెంగా ఉంటాడో ఆ దేవుని అందే నిరీక్షణ ఉంచి, ఆ దేవుని అందే విశ్వాసముంచి ఆ దేవునికి నమ్మకంగా ఉన్నాడు. కాబట్టి ప్రభునందు
మ్యూట్ మ్యూట్లోకి వెళ్ళారు.
వాయిస్ రావట్లేదు.
దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట, భక్తులకు క్రమక్రమంగా కష్టాలు కలిగిన కారణాలేంటో ఎరగని వారున్నారు. కానీ యోబైతే ఆ కారణాలు ఎరిగిన వాడుగానే ఉన్నాడు. నిజమే, యోబు రక్షించబడ్డాడంటే విమోచకుడైన ప్రభువును బట్టి. అసలు పూర్వకాలం పూర్వకాలములో అంతటి భక్తి విశ్వాసములు కలిగిన వారు లేను దినాలలో ఆయన దేవుణ్ణి తెలుసుకొని, నమ్ముకొని, అంగీకరించి ఆయన విమోచకుడని చెప్పుచున్నాడు. ఆయనున్న దినాలలో అప్పటి కాలానికి ధర్మశాస్త్రం వ్రాతకు వచ్చిందా? ధర్మశాస్త్రం వ్రాతకు వచ్చిందా? లేదు. కీర్తన గ్రంథము కానీ ప్రవక్తల గ్రంథాలు కానీ అప్పటికి ఉన్నాయా? వాటిని గురించి యోబుకు గ్రహింపు కాలేదు. క్రొత్త నిబంధన ప్రతి ఒక్కటి కూడా ఆయన చేతిలో లేదు. కానీ రక్షణను గూర్చిన ఎరుకలో ఆయన ఉన్నాడు.
రక్షణను గూర్చిన ఎరుకలో ఆయనున్నాడు. అంతేకాదు, ఆయన రక్షణలోనున్నాడు. ఆయన రక్షణానుభవము కలిగిన వాడుగా ఉన్నాడు. అది గొప్ప సంగతి. వాక్య ప్రమాణాలు లేని దినాలలో కూడా అంతటి సత్యాన్ని ఆయన కలిగిన వాడుగా ఉన్నాడని మనం చెప్పాలి. ఇందాక నేను అబ్రహాము ఇస్సాకుల కొరకు చెప్పిన సందర్భములో అప్పటికి ఆ సందర్భం ఉన్నదా అని కూడా మనం ఆలోచన చేయాలి. ఏది ఏమైనా ఆ పురాతన విశ్వాసులతో యెహోవా అయిన దేవుని నేరుగా సంప్రదించి తన చిత్తమును తెలియజెప్పాను. వారు ఎలా తెలుసుకున్నారంటే, ఆ పాత భక్తులు దేవ దర్శనముల వలనను కలల వలనను హెచ్చరింపబడి, ఆ రోజుల్లో వారు ఎలాగ దేవ దర్శనముల వలన కలల వలన హెచ్చరింపబడి మొదటి రాకడను రెండవ రాకడను దూరము నుండి చూచి అది ఏ కాలమున నెరవేరునో సంభవించునో ఎరుగకుండిన వారు నిరీక్షణ కలిగిన వారుగా ఉన్నారు. వారు కృంగిపోక విశ్వాసములో స్థిరులుగానే ఉన్నారు. రూఢిగా ఆ వాగ్దాన ఫలములను నమ్మి ఫలము పొందారు. నా విమోచకుడైన ఆయన ఒక కాలం ఒక కాల ఒకానొక కాలమున ఆయన భూమి మీద నిలుస్తాడు. నా చర్మము చీకిపోయిన తరువాత క్రొత్త దేహము నాకు వస్తుంది అని యోబు నమ్మాడండి. వచ్చి భూమి మీద నిలిచిన వాడు యేసు క్రీస్తు ఇంకను రెండవసారి వచ్చి నిలవబోతాడని ఈనాడు మనకు లేఖనాల ద్వారా మనకు అర్థమవుతుంది. ఇది ఎంత గొప్ప సంగతి. ఆనాడు యోబు నమ్ముటకు ఆధారము లేనప్పుడు, అబ్రహామును గూర్చి కూడా అలాంటి మాటే.
విశ్వాసమునకు కర్త అయిన ప్రభువును ముందున్నవారు ఎలాంటి ఆనవాళ్లు లేకపోయినా ఆ రోజుల్లో ప్రభువును నమ్మారు. ఒక మాటలో చెప్పాలంటే నోవాహును తీసుకోండి. అంతకుముందు ఆకాశము నుండి వర్షం వచ్చిందా? భూమి నుండి ఆవిరి లేచి పంటలు పండించాయా? ఎప్పుడూ జరగని కార్యం అది దేవుడు చెప్పాడు, అది జరుగుద్ది అని నమ్మాడు. ఎవరు? నోవాహు. వర్షం పడుద్ది అని చెప్పాడు. ఈ మాట ప్రజలతో చెబితే ప్రజలు నమ్మారండి? హేళన చేశారు. కానీ నోవాహు నమ్మాడు, ఇది నా దేవుని మాట. నిజంగా కొన్ని సందర్భాలండి, మనము ఎంత విశ్వాసం ఉంచితే అంత కార్యాలు, అంత గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు అనడానికి అవన్నీ సత్య ఆధారాలు. ఇకపోతే ఇరవై ఎనిమిది నుండి లేక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు మనము చదువుకుంటే, జరిగిన దాని కారణము నాలోనే ఉన్నదనుకొని మీరు మేము ఎవనిని ఎట్లు తరుముదుము అని తలంచిన ఎడల మీరు ఖడ్గమునకు భయపడుడి, తీర్పు కలుగునని మీరు తెలుసుకున్నట్లు ఉగ్రతకు తగిన దోషములకు శిక్ష నియమింపబడును అన్నాడు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు యోబు స్నేహితులకు ఇచ్చిన హెచ్చరిక. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు యోబు స్నేహితులకు ఇచ్చిన హెచ్చరిక. జరిగిన దానికి కారణం నాలోనే ఉన్నదనుకొని మీరు మేము అతన్ని ఎలా తరుముతామా అని ఆలోచిస్తే మీరు ఖడ్గానికి భయపడి నన్ను ఇలా హింసించడం మీ అభిష్టమైతే జరిగిందనడానికి ఏ కారణమో సరిగ్గా ఆలోచించండి అని చెప్పాడు. నేనే కారణమంటారా? అలాగైతే ఖడ్గం దేవుని చేతిలో ఉంది, ఆయనకు భయపడండి, తీర్పు కలుగుతుంది అని మీరు తెలుసుకునేటట్లు ఉగ్రతకు తగిన దోషాలకు శిక్ష విధించబడుతుంది. ఉగ్రతకు తగిన దోషాలకు శిక్ష విధించబడుతుంది. మీరు అనవసరంగా దేవుని ఉగ్రతకు గురి అవుతారు.
మీరు తీర్పున్నదన్న సంగతి గ్రహించండి. మీ స్నేహితులు నిష్కారణంగా నిందలకు గురి చేస్తే దేవుడు మిమ్మును శిక్షిస్తాడని గుర్తుంచుకోండి అంటూ యోబు తన ఉపన్యాసాన్ని ముగించాడు. నిజంగా యోబు చెప్పినట్లే జరిగిందండి. యోబు చెప్పినట్లే జరిగింది. ఇక్కడ ఏదైతే యోబు చెప్పాడో యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఆ సంగతి జరిగింది. నలభై రెండు ఏడులో ఆయన చెప్పిన ఉపన్యాస ప్రకారంగానే జరిగింది. చివరికి ఎంత బాధ పెట్టారో వారి మీదకి శిక్ష రాగా యోబే వారి కొరకు ప్రార్థన చేయవలసి వచ్చింది. వారు నష్టాన్ని కొని తెచ్చుకున్న సందర్భాలు. అందుకే త్వరగా ఒకరిని ఏ మాట మనం అనకూడదు. అది ఎందుకు వచ్చిందో, ఎలా వచ్చిందో, ఏ కారణాన్ని బట్టి వచ్చిందో అది మనం ఆలోచించాలి. చేతనైతే సహాయం చేయాలి. అది ప్రార్థనా సహాయం కావచ్చు, సొమ్ము సహాయం కావచ్చు, ఇంకా ఏదైనా వారున్న అవసరాన్ని బట్టి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇందులో మనము నేర్చుకున్న సంగతి ఏమిటి? ఎవరైతే దోషారోపణ చేశారో, నేరారోపణ చేశారో వారే సిగ్గుపడేటట్లుగా చేశాడు. విశ్వాసముంచిన యోబు ఉన్నతమైన స్థితికి తిరిగి వచ్చాడు. రెండంతల ఆశీర్వాదం పొందాడు. మరలా పది మంది పిల్లలను పొందాడు. ఏమీ తక్కువ లేనివాడుగా ఉన్నాడు. ఆరోగ్యం బాగుంది. భార్య చక్కగా ఆయనతో సహకారాన్ని, సహవాసాన్ని చేయడానికి ఇష్టపడింది. దేవుడు జ్ఞాపకం చేసుకుని నూట ఇరవై ఏడవ కీర్తనలో వ్రాయబడినట్లు కుమారులు యెహోవాను గురించి స్వాస్యం, గర్భఫలం ఆయనిచ్చు బహుమానం అన్నట్టుగా దేవుడు ఆయనకు కృపనిచ్చాడు. నిరీక్షణను కోల్పోలే. ఏ పరిస్థితులు ఎదురైనా మనం ఎన్నడూ నిరీక్షణను కోల్పోకూడదు. ప్రభు మీద ఆనుకోవాలి. ప్రభు కొరకు నమ్మకంగా జీవించాలి. ఆ విధంగా మనము సిద్ధపడితే ప్రభువు మనకెంతో ప్రభువు మనల్ని ఎంతో ఆదుకుంటాడు, ఆనందంగా ఉంచుతాడు. అలాగూ సిద్ధపడాలని ప్రేమతో మనవి చేస్తూ, ఒకవేళ చనిపోయినా తిరిగి లేవగలిగే నిరీక్షణ ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని మనవి చేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా ప్రభువా, ఘనుడవైన మా తండ్రి, మీ ఘననామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. దేవా, ఎంతో గొప్ప దేవుడవు, మమ్మల్ని ఎంతో ఎక్కువగా ప్రేమించిన వాడవు నీవే. అందును బట్టి మిమ్మల్ని మేమెంతో స్తుతిస్తున్నాం. మా ప్రభువా, మా బ్రతుకులో మీరు చేసిన మేలులు, ఉపకారాలు అన్నీ తలపోసుకుంటూ విరిగి నలిగిన హృదయముతో మిమ్మను మహిమపరచడానికి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. ఏదో ఒక దినాన మేము చనిపోయినా తిరిగి లేస్తాం, యోబు వలె సజీవులంగా ఉంటే ఎత్తబడతాం అనే గొప్ప నిరీక్షణ మీరు మాకు కలుగజేశారు. నిరీక్షణ నుండి అటు ఇటు తొలగిపోకుండా స్థిరులను కదలని వారును మీకు మహిమ తెచ్చేవారుగా మమ్మను దినదినము అనుదినము సిద్ధపరచమని కోరుచు, మా ప్రాణనాథుడు ప్రియుడైన క్రీస్తు యేసు అమూల్యమైన నామమున స్తోత్రము చెల్లించి, స్తుతించి, ప్రార్థించి, మిక్కిలి వినయముగా బ్రతిమిలాడి వేడుచూ ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆమేన్.